హాయ్, అందరికి నమస్కారం. నేను మీ Harish. Welcome to my channel. ఈరోజు వీడియోలో మరొక విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి చూసినట్టయితే నవోదయ విద్యాలయ సమితి హైదరాబాద్ నుంచి మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో వీరేమంటున్నారంటే engagement of teachers on contract basis in JNVs of Hyderabad region for the academic year 2025 and 26, అంటే 2025-26కు సంబంధించి సో టీచర్స్ని మాత్రం రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు, అది కాంట్రాక్ట్ బేసిక్స్లో. సో దానికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. సో దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి 8/3/2025 నుంచి 18/3/2025 రాత్రి 9 గంటల వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నట్లు వారైతే వివరించడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ఫిజికల్ ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి మనకి ఇక్కడ 7th to 9th April, ఈ రెండు 7th 8th 9th ఈ 3 రోజులు కూడా మనకు ఈ టీజీటీసీకి సంబంధించి పీజీటీసీకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్ అయితే వారు కండక్ట్ చేయబోతున్నట్టయితే సో వారు మనకి ఈ యొక్క నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్టయితే సో మనకు ఇక్కడ లింక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా వీటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి లింక్స్ మీకు ప్రొవైడ్ చేయబోతాను. సో అంతేకాకుండా ఇక్కడ టీజీటీకి సంబంధించి చూసినట్టయితే TGT English, mathematics, science, social science, Telugu, Kannada, Malayalam, Tamil, physical education, music, art, computer science, librarian and Hindi. So 14 రకాల సబ్జెక్ట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే వీరు రిక్రూట్మెంట్ చేసుకోబోతున్నట్లయితే ఇక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా పీజీటీకి సంబంధించి English, Hindi, physics, chemistry, biology, mathematics, information technology and computer science, PGT economics, history, geography, commerce. So వీటికి సంబంధించి రిక్రూట్మెంట్ చేయబోతున్నట్లయితే వారైతే మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు నెక్స్ట్ వీడియోలో ప్రొవైడ్ చేయబోతాను. సో మనకు నవోదయ విద్యాలయ సమితి రీజనల్ ఆఫీస్ హైదరాబాద్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకి రావడం జరిగింది. ఎవరైతే నిరుద్యోగులు టీచర్స్ వృత్తిలో ఉందామని అనుకుంటున్నారో వారికి ఇది మంచి అవకాశంగానైతే నేను చెప్తున్నాను. సో ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా వారు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. So thank you for watching my video. So నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.